2009 సంవత్సరం నుండి తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేశానని, నా వ్యాపారాలు సైతం పక్కన పెట్టి పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేశానని ఆయన వనస్థలంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన జిల్లా సమావేశాలకు గాని రాష్ట్ర సమావేశాలకు గాని పిలవకుండా నాకు అవమానం పరిచారని, దీంతో మానసికంగా ఎంతో బాధపడ్డానని అన్నారు. తెలుగుదేశం పార్టీకి స్వస్తి చెప్పి ఆయన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరానని ఆయన తెలిపారు. దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి రాజ్యం కావాలంటే మళ్లీ జగన్ ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలుపునిస్తూ ఎచ్చెర్ల నియోజకవర్గం తరపున పోటీ చేస్తున్న గొర్లె కిరణ్ కుమార్ కు 25,000 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఎచ్చెర్ల నియోజకవర్గం నుండి టీడీపీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఆ రోజు నుండి మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని నా వ్యాపారాన్ని కూడా వదులుకొని నేను తెలుగుదేశం పార్టీలో ఉండడం జరిగింది. మండల మీటింగ్ కానీ, ఒక జిల్లా మీటింగ్ కానీ, ఒక స్టేట్ మీటింగ్ కానీ నన్ను ఇన్వైట్ చేయకుండా చాలా అవమానపరిచారు. అంటే నాలాంటి కంటెస్టెడ్ ఎమ్మెల్యేకే తెలుగుదేశంలో గౌరవం లేకపోతే మరి తెలుగుదేశంలో నమ్ముకున్నటువంటి ఎంతోమంది కార్యకర్తలు అలాగే బాధపడుతున్నారు. అందుకనే మానసికంగా బాధపడి నేను తెలుగుదేశం పార్టీని వేడవలసి వచ్చింది. సుఖ సంతోషాలతో ఉన్నారు. అటువంటి పాలన, అటువంటి శక్తి సామర్థ్యం జగన్మోహన్ రెడ్డి చూశాను. జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మరి ఆయన సీఎంగా వస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది, ప్రజల కోరికలు నెరవేరుతున్న దృక్పథంతోనే మరి ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీని వీడి మరి ఈ రోజున మన ఎచ్చెర్ల నియోజకవర్గం సమన్వయకర్త అయినటువంటి గొర్లె కిరణ్ గారికి నేను పూర్తి మద్దతు ఇస్తున్నాను. అంతేకాకుండా ఒక కార్యకర్తలాగా, ఒక సైనికుడిలా కష్టపడి గొర్లె కిరణ్ గారిని 25,000 ఓట్ల మెజారిటీతో నేను గెలిపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఒక కార్యకర్తగా, ఒక మంచి నమ్మకస్తుడిగా పనిచేసి మరి నా సర్వీసు కూడా నన్ను నమ్ముకుని ఎంతోమంది కార్యకర్తలు ఉన్నారు, ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో మరి నన్ను నమ్మి దాదాపు 65,000 ఓట్లు నాకు వేయడం జరిగింది. ఆ విశ్వాసంతోనే అక్కడ న్యాయం చేయలేదు కాబట్టి మళ్ళా వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చి ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ సేవ చేయని దృక్పథంతోనే నేను వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
మరి నేను ఈ రోజు నుండి కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ మంచి సర్వీస్ అందిస్తానని మాటిస్తూ మరి గొర్లె కిరణ్ గారు గెలుపు కోసం మనందరం అహోరాత్రులు కష్టపడి మరి 25,000 మెజారిటీతో మనం గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి గొర్లె కిరణ్ గారు ఎమ్మెల్యేగా గిఫ్ట్ ఇద్దని నేను జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జాయిన్ చేయండి. చాలా చక్కటైనటువంటి మాట అన్నారు. కాబట్టి ఆయన యొక్క పథకాలు కానీ నిజంగా ఈ ప్రపంచంలో అంత చిన్న వయసులో అన్ని కిలోమీటర్లు నడిచి అన్ని రోజులు పాదయాత్రలు కానీ మీటింగ్లు కానీ పెట్టినటువంటి నాయకుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరండి. అందుకని ఆయన శ్రమ చూసి, ఆయన కష్టాన్ని చూసి, ఆయన మోటివేషన్ చూసి నేను ఆయన కోసం ఆయన అభిమానంగా మారిపోవడం జరిగింది. అందుకని పార్టీలో జాయిన్ అయ్యి నేను మీ అందరికీ సర్వీస్ చేస్తానని ఆశిస్తూ, అంతేకాకుండా మరి రేపు 19వ తారీఖు మన కిరణ్ గారు నామినేషన్ అవుతుంది. ఆ నామినేషన్ కూడా భారీ ఎత్తున మరి జనాలతో మేమందరం నామినేషన్కి వచ్చి ఆయన సపోర్టుగా నిలబడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నాము. మరి ఈ రోజున ఒక రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసినటువంటిది ఎవరో మీకు తెలుసు. అయితే మళ్ళా మనకు ప్రత్యేక హోదా రావాలంటే అదొక్క జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యపడుతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రత్యేక హోదా కోసం బాగా పోరాటం చేసింది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి అందుకనే నేను జగన్మోహన్ రెడ్డి గారికి మరి మనం పార్టీలో ఉంటూ మరి ప్రత్యేక హోదా కోసం మనం పోరాడి మరి ఎంతోమంది నిరుద్యోగులకి ప్రత్యేక హోదా వచ్చినందువలన ఎంతోమంది నిరుద్యోగులకి ఈవేళ ఉపాధి కలిగించే అవకాశం ఉన్నది. కాబట్టి మరి ప్రత్యేక హోదా వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి. అది సాధించాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లే అవుతుంది. కాబట్టి మరి ఈరోజు మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసి అత్యధిక మెజారిటీతో మనం గొర్లె కిరణ్ గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి సీఎం చూడాలని మన కోరిక.